హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పాలకూర వెల్లుల్లి కారం. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. చాలామంది ఆకుకూర అంటే ఇష్టపడరు, బట్ ఆకుకూర హెల్త్కి చాలా మంచిది. సో చేయటం అంతగా రాదనమాట, రుచి అనేది అంతగా రాదు. బట్ ఈ వీడియోలో నేను మీకు పర్ఫెక్ట్గా వెల్లుల్లి కారంతో వెల్లుల్లి కారం ఇచ్చే టేస్టే వేరు, మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఇది రైస్లో గనక మీరు కలుపుకుని తింటే దీని టేస్టే వేరు. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఈ రెసిపీకి నేను ఐదు కట్టలు పాలకూర అయితే తీసుకున్నాను. బయట మార్కెట్లో దొరుకుతుంది కదా. ఈ పాలకూరని బాగా కడగండి. లైట్గా మనకి మట్టి అయితే ఉంటుంది, బాగా కడగండి. ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఎలా కట్ చేస్తున్నానో ఒకసారి చూడండి. ఎంత స్మాల్గా కట్ చేసుకుంటే, సన్న సన్నగా చిన్న చిన్నగా ఎంత బాగా కట్ చేసుకుంటే అంత బాగా ఉడుకుతుంది, టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. సో చూసారా నేను ఎలా కట్ చేసుకున్నానో, ఇదే విధంగా మీరు కూడా కట్ చేసుకోండి. సో కట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఉంటుంది. సో దీనిని ఇప్పుడు మనం పక్కన పెట్టేద్దాం. సో కటింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది, దీనిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఉల్లికారం మనమైతే ప్రిపేర్ చేసుకుందాం. మెయిన్ పార్ట్ ఇది, టేస్ట్ మొత్తం కూడా దీనిలోనే ఉంటుంది ఈ రెసిపీకి. నేను ఈ కర్రీకి ఒకటిన్నర ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఒక ఫుల్ ఉల్లిపాయ, ఇంకొకటి హాఫ్ ఉల్లిపాయ నేనైతే తీసుకున్నాను. సో ఈ ఉల్లిపాయలు అనేవి ఓకే కొయ్యక్కర్లేదు, మనం మొత్తం కూడా మిక్సీ పట్టేస్తాం ఉల్లికారానికి. సో ఓకే కొయ్యక్కర్లేదు, జస్ట్ చిన్న చిన్నగా ఒక త్రీ పీసెస్ నేనైతే చేసుకుంటున్నాను. ఇవి ఎందుకు చేస్తున్నానంటే మనకి ఆనియన్స్ అనేవి మొత్తం గ్రైండ్ అవ్వాలంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా ఉంచితే మనకి గ్రైండ్ అవ్వవు అనమాట, మెత్త మెత్తగా మనకైతే అవ్వవు. సో ఒక మూడు మూడు పీసెస్గా కట్ చేసుకోండి, బాగా అవుతుంది గ్రైండింగ్ అనేది. ఇప్పుడు మనం జార్లో ఆనియన్స్ వేసాం కదా, అదే జార్లో వెల్లుల్లి ఒక తొమ్మిది నుంచి పది వెల్లుల్లి నేనైతే వేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నేను క్లియర్గా వీడియో రావాలని చెప్పేసి ప్రతి పాయింట్ కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను, మీకు ఎగ్జాక్ట్గా టేస్ట్ రావాలని. సో వీడియో మొత్తం చూడండి, చెయ్యండి మీరు కూడా. టేస్ట్ ఎలా వచ్చింది అనేది చెప్పడం మాత్రం కామెంట్ సెక్షన్లో మర్చిపోవద్దు. సో నెక్స్ట్ మనం వెల్లుల్లి వేసాం కదా తొమ్మిది నుంచి పది. ఇవి వచ్చేసి మిర్చి అనమాట. ఒక నాలుగు మిర్చి నేను మధ్యలోకి తుంపుకుని నేనైతే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి గ్రైండింగ్ బాగా అవ్వాలి కదా. సో దానికి నేను ఇక్కడ కారం అనేది చాలా తక్కువ వాడతాను. టేస్ట్ మొత్తం కూడా మనకి మిర్చి నుంచి ఎండుమిరగాయ నుంచి ఈ రెండింటి నుంచే మనకి టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. కారం అనేది ఎక్కువగా వాడం. ఎండుమిరగాయలు మూడు అయితే తీసుకున్నాను. మూడు ఎండుమిరగాయలు అనేవి మధ్యలోకి చిన్నగా తుంపుకుని నేనైతే వేసుకుంటున్నాను. సో దీని తర్వాత ఒకటిన్నర సాల్ట్, ఒకటిన్నర ఉప్పు అనేది నా కర్రీకి సరిపోతుంది. నేను ఒకటిన్నర అయితే వేసుకున్నాను. సో ఇది జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు వేసే మసాలా ఏదైతే ఉందో జీరా, ధనియాలు ఈ రెండు కూడా మిక్సీలో వేస్తే మనకి పౌడర్ అవుతుంది కదా, ఈ రెండు అన్నమాట. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను.
కారం చాలా తక్కువైతే వేస్తున్నాను, ఒక స్పూన్లో హాఫ్ స్పూన్ కూడా కాదు, జస్ట్ పావు స్పూన్ అయితే వేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి జీరా అనమాట. ఇది జీరా, నార్మల్గా జీరా ఉంటుంది కదా, జస్ట్ హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి వేయాలి. సో ఒకసారి చూపిస్తాను. సో అన్నీ వేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఉంది. వీటితో పాటు లాస్ట్ ఇంగ్రీడియంట్ చింతపండు, మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. అయితే చింతపండు అనేది ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేయకూడదు, కొంచెం మాత్రమే. నేను వీడియోలో చూపించా కదా, అంత మాత్రమే వేయండి, ఎక్కువ వేయొద్దు. చింతపండు అనేది కొంచెం సరిపోతుంది. సో నెక్స్ట్ ప్యాన్ పెట్టుకోండి. మన మసాలా అయితే రెడీ అయిపోయింది, నేను మిక్సీ అయితే పట్టేశాను. సో ఇక్కడి నుంచి ప్రాసెస్ చూడండి, మీకు పాలకూర వెల్లుల్లి కారం అనే టేస్ట్ వచ్చి తీరాల్సిందే. సో ఇక్కడి నుంచి ప్రాసెస్ అనేది మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ నేనైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందులో ఆవాలు జస్ట్ వన్ స్పూన్ ఆవాలు వేసి ఒక పది సెకండ్లు అంతే, ఎక్కువసేపు వద్దు, మాడిపోయే అవకాశం ఉంది. ఒక పది సెకండ్లు మాత్రమే వేగనివ్వండి. దానితో పాటు మళ్ళీ ఒక్క స్పూన్ జీరా అయితే వేసి మళ్ళీ ఒక పది సెకండ్లు వేగనివ్వండి. దాని తర్వాత ఒకే ఒక ఎండుమిరగాయ నేనైతే వేస్తున్నాను. వేసిన తరువాత ఇది వచ్చేసి తెలుసు కదా, కర్రీ లీవ్స్, కరివేపాకు జస్ట్ ఒక తొమ్మిది నుంచి పది రెబ్బలు వేసి ఒక ఐదు సెకండ్లు మాత్రమే ఉంచండి. ఐదు సెకండ్లు అయిన తరువాత వెంటనే మనం స్టార్టింగ్లో వెల్లుల్లి కారం తయారు చేసుకున్నాం కదా, ఇది మొత్తం కూడా వేసేయండి. స్టార్టింగ్లో మిక్సీలో మనం తయారు చేసాం కదా, ఇది మొత్తం కూడా వేసేస్తున్నాను. వెంటనే వేసేయాలి, ఒక ఐదు సెకండ్లు చాలు, ఎక్కువసేపు ఉంచొద్దు. ఎక్కువసేపు ఉంచితే తాలింపు మొత్తం కూడా మాడిపోయే అవకాశం ఉంది, అందుకే ఒక ఐదు సెకండ్లు చాలు. సో వేసిన తర్వాత బాగా కలుపుకోండి, ఒక రెండు నిమిషాలు బాగా కలపండి. ఎందుకంటే ఆనియన్ అలాగే ఆయిల్ వేసాం కదా స్టార్టింగ్లో, ఈ ఆనియన్కి ఆయిల్ మొత్తం పట్టాలి, అలాగే తాలింపు దినుసులు మొత్తం కూడా పట్టాలి, టేస్ట్ మొత్తం మారిపోతుంది. సో బాగా కలుపుకోండి, కలిపితే మొత్తం కూడా కలుస్తుంది. కలిసిన తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో బాగా ఉడకాలి. ఒక ఐదు నిమిషాలు ఈ వెల్లుల్లి కారం ఏదైతే ఉందో బాగా ఉడకనివ్వండి. మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు చూసుకుంటే మనకి పచ్చి పచ్చిగా ఉంది, ఇప్పుడిప్పుడే లైట్గా రెడ్ కలర్లోకి అయితే వస్తుంది. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఐదు నిమిషాల కంటే తక్కువ ఉంచొద్దు, పచ్చి వాసన వస్తే మనకి కర్రీ టేస్ట్ అనేది రాదు ఫ్రెండ్స్, అర్థమవుతుందా? సో నాకు రెడ్ కలర్కి అయితే వచ్చింది ఆనియన్, మనం స్టార్టింగ్లో ఏదైతే ఈ వెల్లుల్లి కారం చేసుకున్నామో రెడ్ కలర్లోకి అయితే వచ్చింది. లైట్గా రెడ్ కలర్ వచ్చిన తర్వాత పాలకూర ముందుగా సన్న సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇది మొత్తం కూడా నేనైతే వేసేస్తున్నాను. సో మొత్తం ప్యాన్లో వేసేసి బాగా కలుపుకుందాం. మీరు ఇక్కడ ఒకటి గమనిస్తే నేను ఐదు కట్టలు తెచ్చుకున్నాను కదా, సో ఇక్కడ మనకి చూసుకుంటే మనకి ప్యాన్ మొత్తం నిండిపోయింది ఆకు అనేది. బట్ చూడండి ఎంత విద్ద చూడండి లాస్ట్కి కర్రీ అనేది. సో స్టార్టింగ్ మాత్రమే ఇంత ఉంటుంది. మనకి ఎప్పుడైతే ఈ ఆకు అనేది ఉడకటం స్టార్ట్ అవుతుందో మొత్తం కర్రీ అంతా కూడా తగ్గిపోతుంది. ఆకు స్టార్టింగ్లో పచ్చి ఆకు కాబట్టి ఇంత ఉంది. ఎప్పుడైతే ఉడకటం స్టార్ట్ అవుతుందో మనకి ఆకు మొత్తం కూడా తగ్గిపోతుంది, కర్రీ కూడా తగ్గిపోతుంది, చాలా తక్కువ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు మనం బాగా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. పది నిమిషాలేంటి, పదిహేను నిమిషాలైనా పడుతుంది. నిదానంగా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించండి. సో నేను మూత కూడా పెడతాను తర్వాత. సో ఒక ఐదు నిమిషాలు ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తాను. సో పదిహేను నిమిషాలు అన్నాను కదా అని చెప్పేసి మూత పెట్టేసే పదిహేను నిమిషాలు ఉంచొద్దు, కింద అడుగంటిపోయే అవకాశం ఉంది, కింద మాడిపోతుంది. సో మూత మధ్య మధ్యలో తీసుకుంటా తిప్పుతా ఉడికించండి, అప్పుడు మీకు మొత్తం కూడా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఏదైతే పాలకూర వేసామో మీరు ఇక్కడ గమనిస్తే మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఈ వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేయాలి, మొత్తం కూడా ఆవిరైపోవాలి. అప్పుడే మనకి పచ్చి వాసన మొత్తం పోతుంది, పాలకూర టేస్ట్ ఏంటో మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుంది ఈ పాలకూర వెల్లుల్లి కారం అనేది. అయితే ఇక్కడ వాటర్ మొత్తం కూడా మనం ఇంకిపోనివ్వాలి, అంటే ఆవిరైపోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటా ఒక మూడు నుంచి నాలుగు సార్లు మూత పెట్టుకుంటా మొత్తం మగ్గనివ్వండి. ఈ ఆకు మొత్తం కూడా మగ్గాలన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, మీరు గమనిస్తే నాకు వాటర్ మొత్తం కూడా ఇంకిపోయినాయి, వాటర్ మొత్తం కూడా ఆవిరైపోయినాయి. వాటర్ ఏం లేవు కదా ఇప్పుడు. సో మన కర్రీ అనేది ఇంకా ఫైనల్కి వచ్చేసినట్టే. ఇక్కడ చూసారా నాకు ఎంత బాగా ఉడికిందో. సో ఇదే విధంగా ఒకసారి ఇక్కడ గమనిస్తే మనకి చిక్క చిక్కగా ఉంది మనకి కర్రీ మొత్తం కూడా, ఎక్కడ కూడా మనకి వాటర్ అనేవి లేవు. ఇదే విధంగా ఉండాలి. ఇది మనకి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం వేసిన ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ దీనికి మంచి టేస్ట్ అయితే ఇస్తుంది కర్రీకి. సో ఈ వీడియోలో నేను మీకు ఎలాగైతే చూపించానో సేమ్ ఇదే విధంగా మీరు కూడా చేయండి. ఇందులో ఓకే మనం మసాలాస్ అనేవి వేయలేదు, అసలు ఏ మసాలా వేయలే, గరం మసాలా వేయలేదు, అసలు ఏమీ వేయలేదు. జస్ట్ జీరా, ధనియాలు, వెల్లుల్లి, ఇవే మనకి కర్రీ మొత్తానికి టేస్ట్ అనేది ఇస్తుంది. సో ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.